హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అమ్మ కథల ఛానల్కి స్వాగతం అండి. శ్రీకృష్ణ శతకం నుంచి కొన్ని నేర్చుకుందామండి. నీవే తల్లివి తండ్రివి నీవే నా తోడు నీడ నీవే సకుడవు నీవే నా పతియు గతియు నిజముగ శ్రీకృష్ణ. ఓ కృష్ణ, నాకు తల్లివి తండ్రివి తోడు నీడ స్నేహితుడవు గురువు దైవము ప్రభువు అన్నీను నీవే, నీవే నాకు దిక్కు శ్రీకృష్ణ. హరి అను రెండక్షరములు హరించును పాతకంబులంబు జనభ. హరినామము మహత్యము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. శ్రీకృష్ణ, హరి అని రెండు అక్షరములు పాపములను హరించగలవు. ఓ శ్రీహరి, నీ నామములోని మహత్యము కీర్తించుటకు అలవిగానిది. దండమయ విశ్వంబర దండమయ పుండరీక దళ నేత్రహరి దండమయ కరుణానిధి దండమయ నీకు నిపుడు దండము కృష్ణ. ఓ కృష్ణ, సమస్త జగములను నీ యందుంచుకున్నవాడా, తెల్ల తామర రేకుల వంటి కన్నులు గలవాడా శ్రీహరి, కరుణా సముద్రుడా, నీకు ఎల్లవేళ ఎందును నమస్కరింతును. జయ శ్రీకృష్ణ.